మెగా బ్రదర్ నాగబాబు ఎమ్మెల్సీగా ఎన్నికైన విషయం తెలిసిందే. గత మార్చి నెలలో జరిగిన శాసనసభ్యుల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా పోటీ చేసి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు నాగబాబు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యునిగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేశారు. దాంతో ఆయనకి సినీ రాజకీయ ప్రముఖులు, మెగా అభిమానులు శుభాకాంక్షలు చెబుతూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. ఇక ఎమ్మెల్సీగా ఎన్నికైన నాగబాబుని ఆయన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి అభినందించారు. ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నాగబాబు చిరు సురేఖల ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా నాగబాబుని అన్నా వదినలు పూలమాలతో సత్కరించారు. అంతేకాకుండా ఖరీదైన పెన్నుని కానుకగా ఇచ్చారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా కూడా ఆనందాన్ని పంచుకున్నారు. ఆ పోస్ట్లో ఆంధ్రప్రదేశ్ విధాన పరిషత్ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తమ్ముడు నాగబాబుకి ఆత్మీయ అభినందనలు, ఆశీస్సులతో అన్నయ్య వదిన అని పేర్కొన్నారు. అంతకుముందు పవన్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా అన్నా వదినల ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ సమయంలో కూడా సురేఖ తన మరిదికి కాస్ట్లీ పెన్ని గిఫ్ట్గా ఇచ్చారు. ఇప్పుడు మళ్లీ నాగబాబుకు కూడా అదే విధంగా ఇచ్చినట్టు తెలుస్తోంది. మరోవైపు చిరంజీవి పోస్టుపై నాగబాబు స్పందించారు. మీ ప్రేమ మద్దతుకి కృతజ్ఞుణ్ణి. మీరు కానుక ఇచ్చిన పెన్ను నాకెంతో ప్రత్యేకం. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆ కాలాన్నే వినియోగించడాన్ని ఎంతో గౌరవంగా భావించానని పేర్కొన్నారు. మరోవైపు గతంలో యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా చిరంజీవి పనిచేసిన విషయం తెలిసిందే. అలానే ఆయన మరో సోదరుడు పవన్ కళ్యాణ్ ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇలా mega family నుంచి ముగ్గురు నటులు పాలిటిక్స్లో పలు పదవుల్లో రాణించడం చాలా విశేషమంటూ మెగా అభిమానులు ఆనందం తెలుపుతూ పోస్టులు పెడుతున్నారు.